మే పదిహేను యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి నలభై రెండు వచనములు. యేసు ప్రభువు తన అద్భుతాలకు జతపరిచిన ప్రాముఖ్యత ఎంత గొప్పదో, తన సొంత దైవిక కార్యానికి గొప్ప రుజువులుగా ఆయన వాటిని పేర్కొన్నాడు. యూదులు వాటిని చూడాలని ఆయన వారికి ఆజ్ఞాపించాడు. ఒకవేళ కావాలంటే వారు వాటిని తృణీకరించవచ్చు. నేను నా తండ్రి క్రియలు చేయని యెడల నన్ను నమ్మకుడి, చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను. మూడు సంవత్సరాల భూలోక పరిచర్యలో ప్రభువు చేసిన బలమైన అద్భుతాలను ఈనాడు మనం పరిగణిస్తున్నట్లుగా ఆనాడు వారు పరిగణించలేదు. ఆ అద్భుతాలు సంఖ్యలో కొన్ని కావు. నలభై సార్ల కంటే ఎక్కువే ప్రభువు సువార్తల్లో తన సాధారణ పరిచర్యలో అద్భుతాలు చేయడం గమనిస్తాం. ఒక్క క్షణంలోనే రోగులను స్వస్థపరచడం, ఒక్క మాటతో మృతులను లేపడం, దయ్యాలను వెళ్ళగొట్టడం, సుడిగాలిని తరంగాలను తక్షణమే నెమ్మదిపరచడం, నేల మీద నడిచినట్లు నీళ్ల మీద నడవడం, ఈ అద్భుతాలన్నీ స్నేహితుల మధ్య ఏకాంతంగా చేయబడలేదు. అనేక మంది అవిశ్వాస సాక్షుల కండ్ల ముందే బహిరంగంగా ఆయన వాటిలో అనేక అద్భుతాలను చేశాడు. ఈ విషయాలు మనకు బాగా తెలుసు కాబట్టి అవి బోధించే ఒక బలమైన సూత్రాన్ని మనం మర్చిపోతాం. ఇలాంటి అద్భుతాలను చేసిన వ్యక్తి నిశ్చయంగా దేవుడనే విషయాన్ని అవి బోధిస్తున్నాయి. అవి ఆయన బోధలకు ముద్ర వేసి దైవిక అధికారం ముద్రను చూపుతాయి. ఆరంభంలో సమస్తాన్ని సృష్టించిన వాడు మాత్రమే తన చిత్తం చొప్పున సృష్టి నియమాలను రద్దు చేయగలడు. సృష్టి నియమాలను రద్దు చేయగలవాణ్ణి సంపూర్ణంగా నమ్మి ఆయనకు లోబడాలి. అలాంటి బలమైన అద్భుత కార్యాలతో తన కార్యాన్ని స్థిరపరిచిన వ్యక్తిని తృణీకరించడం నిజంగా మూర్ఖత్వం మరియు పిచ్చి యొక్క పరాకాష్టే. క్రీస్తు అద్భుతాల మీద తమ తిరస్కారాన్ని కుమ్మరించి అవి జరగలేదని నిరూపించే ప్రయత్నం ప్రతి యుగంలో వందలాది అవిశ్వాసులు చేశారనడంలో సందేహం లేదు. కానీ వారి ప్రయాసం వృధా. ప్రభు పరిచర్య అద్భుతాలతో జరిగిందని ప్రభు కాలంలో జీవించే వారి చేత అవి గుర్తించబడ్డాయనే రుజువులు, నిరూపణలు అనేకం ఉన్నాయి. ధ్యానం కోసం మైళ్ళ దూరంలో ధృవీకరించబడని అద్భుతాలతో ప్రభువు తన శ్రోతలను సవాలు చేయలేదు, కానీ వారి కండ్ల ముందే జరిగిన అద్భుతాలతో ఆయన వారిని సవాలు చేశాడు.